ఇక్కడ రాజకీయ వర్గాల్లో ముఖ్యంగా ఈ సెఫాలజిస్టులు ఉంటారు కదా, లైక్ సెఫాలజిస్ట్ కూడా కాదు ఈయన, పొలిటికల్ అనలిస్ట్ అంటారా ఏమంటారో, మొత్తానికి నాకు ఈయన రాజకీయాల్లో వేణుస్వామి అంటాను నేను, పీకే ప్రశాంత్ కిషోర్. ఇతగాడు చాలా జాగ్రత్తగా సోషల్ మీడియాలో వచ్చే వార్తల ఆధారంగా విశ్లేషణలు చేసేస్తూ ఉంటాడు. ఇతను చెప్పినవన్నీ జి మొత్తం బూమరంగ్ అయినాయి. బీజేపీ మళ్ళీ సొంత మెజారిటీతో అధికారంలోకి రాబోతోంది అన్నాడు, అవల. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్కి గట్టి దెబ్బ తగలబోతోంది, బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించబోతోంది అన్నాడు, అవల. ఇట్లా బోల్డు కబుర్లు చెప్పిండు అనమాట. అయితే ఇతగాడి యొక్క ఆలోచన విధానం ఎప్పుడు కూడా గోడ మీద పిల్లిలాగే ఉంటుంది. మన ఇప్పుడు వేణుస్వామి లాగానే అట్లా ఏది షిఫ్ట్ అవుతారు జనాల మూడ్ బట్టి, సోషల్ మీడియాలో ఉండే పోస్టులు బట్టి ఆయన చెప్పేస్తాడు అట్లా. అది ఆయన మార్కెటింగ్ స్కిల్. ఇక్కడ ఈయన మార్కెటింగ్ స్కూల్ స్కిల్ కూడా అట్లనే ఉంటుంది. అప్పుడప్పుడు పనికిమాలిన మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ఎక్కువసార్లు పనికిమాలిన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఏమన్నాడో ముందుగా చూద్దాం. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రధాని మోదీ పాదాలను నమస్కరించడంపై ఎన్నికల వ్యూహకర్త, తొక్కకర్త ఈయన, ఎన్నికల వ్యూహకర్త లేదు, ఈయన నమ్ముకుంటే అయిపోయాడు అడవేగా. ప్రశాంత్ కిషోర్ స్పందించారు. నితీష్ అధికారంలో కొనసాగేందుకు మాత్రమే మోదీ పాదాలను తాకుతున్నారని ఆరోపించారు. తన సిద్ధాంతాలతో నితీష్ రాజీ పడ్డారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆయన వ్యక్తిగత ప్రయోజనాలకు మాత్రమే ఆలోచిస్తున్నారని విమర్శించారు. జన్ సూరత్ యాత్రలో భాగంగా భాగల్పూర్లో జరిగిన బహిరంగ సభలో ప్రశాంత్ ఈ వ్యాఖ్యలు చేశారు. గతంలో నితీష్ కుమార్తో కలిసి పనిచేసిన నేను ఇప్పుడు ఆయన ఎందుకు విమర్శిస్తున్నారని ప్రజలంతటా ప్రజలంతటా నిలదీస్తున్నారు. అప్పుడు నితీష్ వేరే వ్యక్తి, అతని మనస్సాక్షిని అమ్మకానికి పెట్టలేదు అని వ్యాఖ్యానించారు. ఒక రాష్ట్ర నాయకుడు ఆ రాష్ట్రంలోని ప్రజలకు గర్వకారణంగా ఉండాలని, కానీ మోదీ పాదాలను తాకి నితీష్ బీహార్ను అవమానించారని తెలిపారు. మోదీ తిరిగి అధికారంలోకి రావడంలో నితీష్ కీలక పాత్ర పోషిస్తున్నారని చాలా చర్చలు జరుగుతున్నాయి. కానీ తన పలుకుబడిని రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగించడం లేదని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికల తర్వాత కూడా బీజేపీ మద్దతుతో నితీష్ అధికారంలో ఉండేలా చూసుకోవాలని సూచించారు. కాగా ప్రధాని ప్రమాణ స్వీకారానికి ముందు ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో నితీష్ ప్రధాని మోదీ పాదాలను తాకి నమస్కరించారు. ఈ క్రమంలోనే ప్రశాంత్ కిషోర్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఒక భారత ప్రధాని, వయసులో పెద్దవాడు, అతనికి ఒక నమస్కారం చేయటంలో ఈయన ఈయనకి ఇంత తిరస్కారం కనిపిస్తూ ఉంది. అహంకార ధోరణి, హుందాతనం లేని రాజకీయాలు కోరుకుంటున్నటువంటి వ్యక్తులు ఇలాగే వ్యవహరిస్తారు ప్రతి దాంట్లో. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు భారత ప్రధాని అంటే ఎవరు? మన మొత్తం నూట నలభై కోట్లకు ఆయనే కదా మూలం, మనం ఎన్నుకున్నాం కదా. ఆయన ముందు కాస్త వంగిల నమస్కారం పెడితే ఇదిగో వంగాడు, లొంగాడు అని పెద్ద పెద్ద శీర్షికలు. అంటే ఏం చేయాలి? ఏంట్రా ఏంట్రా అని మాట్లాడాలా ఏంటి? లేకపోతే కాలర్ ఎగరేయాలా ఏంటి? సబ్ మర్యాదలు ఉంటాయి కదా. ఒకరికొకరు గౌరవం ఇచ్చుకోవడంలో కూడా ఒక ఎదురుగా కంఫర్ట్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటే వాడికి ఇగోరా, వాడికి అహంకారం రా. కూర్చునే విధానం బట్టి, నమస్కరించే విధానం బట్టి కూడా క్యారెక్టర్ని అనలైజ్ చేసేస్తారు, డిసైడ్ చేసేస్తారు. నమస్కారం పెట్టినంత మాత్రాన తగ్గిపోతారు.
పెట్టించుకున్నవాడు లేకపోతే ఆయన ఎవరు పెట్టమని అడిగారా? మనసు కనిపించింది చేశారు. సో ఇలాంటి పొలిటికల్ స్టంట్లు, పొలిటికల్ వ్యూహకర్తలు, పనికిమాలిన పొలిటికల్ వ్యూహకర్తలు ఇలాంటి నాన్ సెన్స్ మాట్లాడడం వల్లనే ఎక్కువగా నాకు తెలిసి రాజకీయాలు హుందాతనం కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి మాటలు, ఇలాంటి వారి మాటల ప్రభావంతో ఇద్దరు వ్యక్తుల మధ్య యొక్క సహజ సహజ రీతిలో ఉండేటటువంటి ఆ భావన, ఆప్యాయత కూడా దెబ్బతింటుంది. ఎవడో మనల్ని ఏదో అంటాడు, ఎవడో మనల్ని ట్రోల్ చేస్తాడు అని అక్కడికి ఆ క్షణంకి వెళ్ళేసరికి అవతల వాడికి రెస్పెక్ట్ ఇవ్వడంలో ఒక రకమైన అంతరం ఏర్పడుతుంది. మానసికంగా ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. అటువంటి ఇటువంటి నీచమైన కామెంట్స్ చేయకూడదు. నమస్కారాలను, ఆశీర్వాదాలను క్రిటిసైజ్ చేయకూడదు. Next news.